ఊరికేమన్నా కావాలంటే సర్పంచ్ సాబ్ను అడగాలే అని అంటుంటారు. ఊళ్ళో ఎవరికన్నా ఏమన్నా ఆపదొచ్చిందంటే సర్పంచ్ సాబు ఏమంటావు అని అంటుంటారు. ఊళ్ళో ఇద్దరి నడుమ లొల్లొచ్చిందంటే పా సర్పంచ్ సాబ్ తానికి పోదాం అని అంటుంటారు. మరిగా పల్లెల పొంటి సర్పంచ్ సాబుకు ఉన్న ఇలువ అసొంటిది. అందుకే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయంటే ఊర్ల పొంటి చిన్నగా ఉండదు రాజకీయం. ఇక చూడుర్రి, తెలంగాణలో చాలైంది సందడి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తాన్న సర్పంచ్ ఎలక్షన్లు రానే వస్తున్నాయి. ఇక డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖులల్లా తెలంగాణ పల్లెల పోంటి ఓట్ల పండుగ యమ జోరుగా నడవబోతుంది. తిప్పి కొడితే పదిహేను దినాలు కూడా లేదు టైం. అందుకే ఇక ఆలస్యం చేయకుండా లీడర్లు అంతా రంగంలోకి దిగిండ్రు. ఎలక్షన్ల ముహూర్తం ఇట్లా చెప్పిండ్రో లేదో వెంటనే కారు పార్టీ లీడర్లు రూబడి పెంచిండ్రు. మాజీ మంత్రి కేటీఆర్ సారు వరంగల్ జనగామ లీడర్లతో మీటింగ్ అయ్యిండు. సర్పంచ్ ఎలక్షన్లలో ఎట్టెట్ల ప్రచారం చేయాలి, ఏమేం చేయాలి అన్ని తీర్ల మాట ముచ్చట్లు చేసిండు. అన్యమగాని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి ఆఖరికి పదిహేడు శాతమే ఇచ్చిండ్రని ఇదెక్కడి న్యాయం అన్నట్టు మాట్లాడిండు సారు.
ఇచ్చేసిన నలభై రెండు శాతం రిజర్వేషన్లని కాకమ్మ కథలు చెప్పి ఆఖరికి నిన్న పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఏం చేసిందల్లా? ఇదివరకు కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లను తగ్గించి పదిహేడు శాతం చేసింది. ఇవాళ ఎక్కడ నలభై రెండు చెప్పింది, ఇచ్చిందేమో పదిహేడు శాతం. ఇంతకంటే అన్యాయం బలహీన వర్గాలకు నాకు తెలిసి భారతదేశంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు.
ఇక అట్లుంటే ఇటు బీసీ సంఘాల లీడర్లు గాంధీ భవన్ కాడ లొల్లి చేసిండ్రు. అంత అన్నారు ఇంత అన్నారు, ఆఖరికి గింతేనా ఇచ్చేది అని గరమైండ్రు. ఇంకో దిక్కు సర్పంచ్ పదవులు ఏకగ్రీవం చేయనికే పెద్ద లీడర్లంతా గట్టిగానే తిప్పలబడతాండ్రు. అటు స్టేషన్ ఘన్పూర్లో ఉన్న నాలుగు మండలాలల్లో సర్పంచ్ పోస్టులు ఏకగ్రీవం చేస్తే ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తానన్నాడు ఎమ్మెల్యే కడియం. ఇటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థులను ఏకగ్రీవం చేస్తే పది లక్షలు ఇప్పిస్తానంటాడు సెంటర్ మంత్రి బండి సారు. సెంటర్ కేంచి పైసలు వస్తాయన్నట్టు చెప్తాండు. గిట్లా ఎవల లెక్కలు వాళ్ళకున్నాయి. అన్నిటికి మించి కొన్ని జాగాల రిజర్వేషన్లు చేయబట్టి ఇచ్చంతరాలే అవుతున్నాయి పోన్రే. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలో ఉన్న మంతన్గౌడు పంచాయతీ ఎస్టీ జనరల్ కు రిజర్వ్ చేసిండ్రు. అటు ఉన్న ఎనిమిది వార్డులల్లా ఒకటి ఎస్టీ జనరల్, ఇంకోటి ఎస్టీ మహిళకు రిజర్వ్ చేసిండ్రు. అయితే ఇక గీ మంతన్గౌడు ఊర్లే ఎస్టీలు ఎక్కువగా లేరట. ఎస్టీలల్లో ఉన్నది గీ ఎరుకలి భీమప్ప కుటుంబం ఒక్కటేనాట. అందుకే అటు సర్పంచ్ పోస్టు, ఇటు రెండు వార్డులు, మొత్తం మూడు పోస్టులు భీమప్ప ఇంటోళ్ళకే దక్కబోతున్నాయి. గీ భీమప్పకు ఇద్దరు కొడుకులున్నారట, కోడన్లున్నారట. మరి ఇక అందులో సర్పంచ్ ఎవళ్ళు అవుతారో వార్డులు ఎవళ్ళు పంచుకుంటారో చూడాలి. మొత్తానికి గీ మంతన్గౌడు పంచాయతీకి ఎలక్షన్లు కాకముందే ఫలితం డిక్లేర్ అయినట్టున్నది కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ. అన్యమో గాని రిజర్వేషన్ల మాయాజాలం చేయబట్టి పోత పోత ఇటువంటి ఇచ్చంతరాలు ఇంకిన్ని కూడా బయటపడేటట్టే ఉన్నాయి.